హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మి ఉదయాన్నే నిద్రలో వచ్చేసరికి పక్కన జున్ను కనిపించకపోవడంతో ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అరవింద వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు ఉదయం నుండి జున్ను కనిపించడం లేదు అని చెప్పి లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంట్లోనే ఎక్కడో ఉండుంటాడులే అని చెప్పి అరవింద అలా లక్ష్మికి చెబుతూ ఉంటుంది. మరో పక్క దేవి అని వెంటనే ఈ విషయం మనీషాకి చెప్పాలనుకుని పరిగెత్తుకుంటూ నిద్రపోతున్న మనీషా దగ్గరికి వెళ్ళి, మనీషా నీకు ఒక గుడ్ న్యూస్ అని అంటూ ఉంటే, ఏంటంటే ఆ లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోయిందా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు మనీషా, జున్ను గడు కనిపించడం లేదు, వాడు ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోతే ఖచ్చితంగా లక్ష్మి కూడా ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, నిజమా ఆంటీ, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి మనీషా అలా లక్ష్మి దగ్గరికి వచ్చి, ఏంటి లక్ష్మి నీ కొడుకు జున్ను ఎక్కడికో పారిపోయాడట కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే లక్కీ, అమ్మ జున్ను ఇంట్లోనే ఉన్నాడు, నిద్రపోతున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, కానీ జున్ను నా గదిలో లేడు కదా, మరి ఎవరి గదిలో పడుకున్నాడు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామ్మ చూపిస్తాను అని చెప్పి లక్కీ అందరినీ తీసుకుని మిత్ర గదికి వెళ్తుంది. ఇక అలా మిత్ర జున్ను ఇద్దరు హగ్ చేసుకుని పడుకోవడం చూసి లక్ష్మితో పాటు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక మనీషకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అత్తయ్య గారు చూసారా, జున్ను మీ అబ్బాయి గుండెల మీద ఎలా నిద్రపోతున్నాడో అని చెప్పి అంటూ ఉంటే, అవునే వీళ్ళిద్దరిని ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని అరవింద అంటూ ఉంటుంది. ఇక మనీష వెంటనే మిత్రని నిద్రలేపుతూ, మిత్ర మిత్ర ఒకసారి నిద్రలే, ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మనీష ఉదయాన్నే నిద్రని డిస్టర్బ్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకప్పుడు మనీష, ఏంటి మిత్ర నువ్వు నిద్రపోతున్నావా లేదంటే ఆ జున్ను గాడిని నిద్రపుచ్చుతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి జున్నునా అని చెప్పి పక్కన చూసేసరికి ఇక అలా మిత్ర జున్నుని హగ్ చేసుకుని పడుకుని ఉంటాడు. ఇక వెంటనే జున్నుని నిద్ర లేపుతాడు. రే జున్ను, నువ్వు నా పక్కకొచ్చి పడుకున్నావేంట్రా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, గుడ్ మార్నింగ్ నాన్న అని జున్ను అంటూ ఉంటాడు. ఏంటి ఇక్కడ పడుకున్నావు అని అంటూ ఉంటే, నాకు నీ పక్కన పడుకోవాలనిపించింది నాన్న, అందుకే పడుకున్నాను. సరే త్వరగా వచ్చేసాయి, మళ్ళీ లక్కీని నన్ను స్కూల్లో డ్రాప్ చేయాలి కదా అని చెప్పి జున్ను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఎంతైనా నీరు ఎటువైపు ప్రయాణించాలో అటువైపే ప్రయాణిస్తుంది, వేరే దారిలో ఎందుకు పోతుంది? జున్నుగాడు మిత్ర కొడుకు కదా, అందుకే మిత్ర దగ్గర పడుకున్నాడు అని చెప్పి అలా అరవింద వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత జున్ను అరవింద వాళ్ళంతా కూడా హాల్లో కూర్చొని ఉంటారు. రే జున్ను, అసలు మీ నాన్న పక్కకి ఎప్పుడు వెళ్ళావురా అని చెప్పి వివేక్ అడుగుతూ ఉంటే, అప్పుడు జున్ను, ఉదయాన్నే నాకు ఒక కల వచ్చింది బాబాయ్, ఆ కలలో అమ్మ నాకు అన్నం తినిపిస్తూ ఉంటే నేను తిననని మారం చేస్తున్నాను. అప్పుడు నాన్న నేను తినిపిస్తానంటూ నన్ను ఎత్తుకొని గోరుముద్దలు తినిపించాడు. తర్వాత మేమిద్దరం కలిసి క్రికెట్ ఆడాము, చాలా ఎంజాయ్ చేశామని చెప్పి జున్ను తనకొచ్చిన కల గురించి వివేక్ వాళ్ళకు చెబుతూ ఉంటాడు. ఇంకా కలలో మేము చాలా చాలా చేశాము, కానీ నేను కలలో నుండి బయటకు వచ్చిన తర్వాత నాన్న నా పక్కన లేకపోవడం చూసి చాలా బాధేసింది. అదంతా కలని అర్థమయ్యి ఒక్కసారైనా నాన్న పక్కన పడుకోవాలని చెప్పి ఉదయాన్నే నేను నాన్న పక్కకి వెళ్ళి పడుకున్నాను అని చెప్పి జున్ను చెబుతూ ఉంటాడు. నువ్వు చెప్పిన కల చాలా బాగుంది జున్ను, కానీ అందులో నేను లేనందుకు నాకు బాధగా ఉంది అని లక్కీ అంటూ ఉంటే, సారీ లక్కీ, ఈసారి నేను కలగన్నప్పుడు నువ్వు కూడా అందులో ఉండేలాగా చూసుకుంటాను అని జున్ను అంటూ ఉంటాడు. సరే జున్ను అని చెప్పి లక్కీ ఆనందంగా సరే స్కూల్కి టైం అవుతుంది కదా, రెడీ అవుదాం పదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోయాక అరవింద లక్ష్మితో, పాపం జున్నుగాడు వాళ్ళ నాన్నతో ఎంతో సంతోషంగా ఉండాలని కలలు కంటున్నాడు. కానీ చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు వాడు తండ్రి ఉన్నా కూడా తండ్రి లేని పిల్లోడిగా పెరిగాడు. ఇదంతా నా వల్లే, నేను మీ ఇద్దరిని విడదీశాను కాబట్టే వాడు వాడి తండ్రికి దూరమయ్యాడు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. అత్తయ్యగారు ఇందులో మీ తప్పేమీ లేదు, విధి రాసిన రాత అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఖచ్చితంగా జున్నుగాడు మీ ఇద్దరిని కలుపుతాడన్న నమ్మకం నాకు ఉంది వదిన అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఇదంతా అసలు ఆ మనీష ఆడుతున్న నాటకం, కావాలనే బావగారిని అక్కని దగ్గర అవ్వకుండా చూస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క మనీష మిత్రకి క్లాస్ పీకుతూ ఉంటుంది. అసలు ఏంటి మిత్ర ఇదంతా, జున్నుగాడు నీ పక్కన ఎప్పుడు వచ్చి పడుకున్నాడు, వాడిని నువ్వు అలా హక్ చేసుకుని పడుకోవడం ఏంటి? మన పెళ్ళి ఆగిపోయిందన్న బాధ కంటే నువ్వు జున్నుగాడిని దగ్గరికి తీసుకుని పడుకున్నావన్న బాధ ఎక్కువగా ఉంది అని మనీష అంటూ ఉంటుంది. వాడు అసలు నా పక్కకి ఎప్పుడొచ్చాడో కూడా నాకు తెలియదు మనీష, నేను లక్కీ అనుకొని హక్ చేసుకుని పడుకున్నాను అని మిత్ర అంటూ ఉంటే, లక్కీకి జున్నుకి నీకు తేడా తెలియడం లేదా మిత్ర అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుందిలే, ఎంతైనా తను ఒకప్పుడు నీకు పెళ్ళాం కదా, వాడు నీ పెళ్ళాం కొడుకు కదా, అందుకే మర్చిపోయిన పాత ప్రేమల్ని పాత జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకుంటున్నావేమో అని చెప్పి అలా మనీష అంటూ ఉంటే, ఇదేంటి మనీష మిత్రని మరింత రెచ్చగొడుతుంది, మర్చిపోయిన ప్రేమని మళ్ళీ గుర్తు చేస్తుంది అని చెప్పి దేవి అని మనసులో అనుకుంటుంది. పద మనీష పద అని చెప్పి అలా దేవి అని బలవంతంగా మనీషాని అక్కడి నుండి తీసుకొచ్చేస్తుంది. నువ్వేంటి మనీష మర్చిపోయిన పాత ప్రేమని మళ్ళీ మిత్రకి గుర్తు చేస్తున్నావెందుకు? నువ్వు ఇలా మిత్రకి పదే పదే లక్ష్మి తన భార్య అని గుర్తు చేయడం వల్ల నిజంగానే మిత్రకి లక్ష్మి మీద ప్రేమ పొంగుకొచ్చే అవకాశం ఉంది, నువ్వు కాస్త ఓపిక పడితే మంచిది అని దేవి అని అంటూ ఉంటే, ఇంకా ఎంతసేపు ఓపిక పట్టాలంటే మీ అంత వయసు వచ్చే వరకు నేను వెయిట్ చేయాలా? అయినా అసలు ఆ జున్నుగాడు చాలా ఫాస్ట్గా ఉన్నాడు. నిన్న ఇది మా ఇల్లు అని మాట్లాడాడు. ఈరోజు మిత్ర పక్కకు వచ్చి చేరాడు. ముందు ముందు ఇంకేం చేస్తాడోనని నాకు చాలా టెన్షన్గా ఉంది. అసలు ఇదంతా ఆ జున్నుగాడు వాడంతటా వాడే చేస్తున్నాడో వాళ్ళ అమ్మ ట్రైనింగ్ అర్థం కావడం లేదు. అసలు వీళ్ళు ఇంకేమి కుతంత్రాలు చేస్తారో ఏంటో అని చెప్పి మనీష అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నిన్న ఆ లక్ష్మిని జున్నుగాన్ని ఇంట్లో నుండి పంపించేస్తానని అంత సీరియస్గా మాట్లాడింది. ఈరోజేంటి వాళ్ళని గురించి ఆలోచిస్తూ ఇంతలా మనీష భయపడిపోతుంది. ఇక మనీష ఇలా ఉంటే మిత్రకి తనకు పెళ్లి జరిగినట్టే అని దేవ్యాని అనుకుంటుంది. మరోపక్క మిత్ర గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే లక్కీ మిత్ర దగ్గరికి వస్తుంది. నాన్న, నీకు నాకంటే నీ కొడుకంటే ఎక్కువ ప్రేమ కదా, అందుకే నన్ను నీ పక్కన పడుకోబెట్టుకోకుండా నీ కొడుకును పడుకోబెట్టుకున్నావని లక్కీ అంటూ ఉంటే, ప్రామిస్ లక్కీ, ఈ ప్రపంచంలో అందరికంటే నాకు నువ్వంటేనే ఎక్కువ ఇష్టమని మిత్ర అంటూ ఉంటాడు. అసలు వాడు నా పక్కన ఎప్పుడు వచ్చి పడుకున్నాడో కూడా నాకు తెలియదు, నేను నువ్వనుకుని హక్ చేసుకుని పడుకున్నాను అని మిత్ర అంటూ ఉంటాడు. నాకు తెలుసులే నాన్న, నీకు జున్ను అంటేనే ఎక్కువ ఇష్టం అని లక్కీ అలా బాధపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటే మిత్ర ప్లీజ్ లక్కీ నా మాట నమ్ము అని అంటూ ఉంటే, నేను ఊరికే సరదాగా అంటున్నాను నాన్న, నేను ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మానంటే అది నిన్నే నాన్న అని చెప్పి, నిజానికి జున్ను అలా నీ పక్కన వచ్చి పడుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. సరే సరే స్కూల్కి టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వు, నేను స్కూల్లో నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మా మంచి నాన్న అని చెప్పి లక్కీ మిత్రకి ముద్దు పెడుతుంది. మిత్ర కూడా లక్కీకి ముద్దు పెడతాడు. మరోపక్క జానుని వివేక్ చేయి పట్టుకొని ఒక గదిలోకి లాగుతాడు. ఇక అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.